చెప్తే పద్ధతిగా ఉంటుంది.
మరి మీ తమ్ముళ్ళు అన్నయ్యలు అందరూ చెప్పు మరి.
హలో, రాత్రి 9 దాటిందంటే నాకు సరైన నోరు తిరగదు.
అంటే ఏమి
తర్వాత వైలు వసలు కూడా ఎవరేమవుతారో తెలియదు.
ఏంటి నోరు తిరగదు, ఓయిలు వరుసలు ఏటవుతాయో తెలీదా? ఎక్కడ రాశాడు?
ఎక్కడెక్కడ
ఎక్కడ రాశాడు రా?
నీకు దేవుడు ఎక్కడ రాసి పెట్టాడు?
నీకు రాత ఎక్కడ రాశాడు?
నాకు ఇక్కడ.
ఏయ్
ఏంటి బాగా వినండి, నీకు భగవంతుడు రాత ఎక్కడ రాశాడు?
ఒరేయ్
ఒరే, ఎవరికైనా మనిషి అనేవాడికి నుదుటి పైన రాస్తాడు రాత.
ఓహో, నీకు ఎక్కడ రాశాడు?
అవునురా.
అమ్మాయి గారు, మీ అన్నయ్యకి ఎక్కడ రాశాడంట రాత
ఏయ్, మా అన్నయ్యకే కాదురా, నాకైనా మా ఆడవాళ్ళకైనా ఇక్కడ మీ కుర్రవాళ్ళకైనా ఎవరికైనా భగవంతుడు ఇక్కడే రాస్తాడు రాత.
కదా? నువ్వు మీ అమ్మలకి మీ అమ్మాయిలకి మీ అన్నయ్యకి చెప్పు అంతే, కుర్రోళ్ళు కనుకో
ఒరే కుర్రవాళ్ళకైనా అక్కడే రాస్తాడు రా.
కదా, అక్కడే కదా తమ్ముడు.
అక్కడే.
బాగా ఆలోచించండి, నీకు ఉండదు. భగవంతుడు మనకి రాత ఎక్కడ రాశాడు?
ఎక్కడ రాశాడు? ఎక్కడ రాశాడు రా?
తమ్ముడు ఎక్కడ రాశాడు? ఎక్కడ
ఎక్కడ? ఏ తిన్నది చెప్పు. ఎక్కడైతే స్టేజ్ మీద ప్రోగ్రాంలు ఆడడానికి వచ్చాం కాబట్టి మాకు కూడా ఇక్కడే రాశాడు భగవంతుడు.
ఈ స్టేజ్ మీద అండి. ఆహా, చాలా బాగుంది కదా.
బాగుంది.
ఆయన నీకేమవుతుందమ్మా?
ఎవరు ఈయన?
ఈయన
మా బాబాయ్.
బావా.
బావా కాదురా, మా బాబాయి.
బాబాయ్ అంటే ఏ మీ అమ్మ ఒకటి కాదా?
పిన్ని మొగుడు. మా అమ్మొగుడు కాదు, పిన్ని మొగుడు. ఏం చేస్తావు? ఓకే,
అంటే మీ అమ్మగారు చిన్న మొగుడిని చిన్న అంటారు, మీ అమ్మగారు పెద్ద మొగుడిని పెద్దనాన్న అంటారు.
పిన్ని మొగుడు అంటాడు, చిన్నాన్న అంటారు, పెదాన్న అంటారు. అవును,
అంటే మధ్యాహ్నం మొగుడిని మీ నాన్న.
మా నాన్నగారు అంటారు.
ఆహా, అంటే మీ అమ్మగారు చిన్నయి కాదు, మీ అమ్మగారు పెద్దయి కాదు, మధ్యాహ్నం మొగుడిని మీ నాన్న.
కాదు, మా నాన్న.
అదే అంటే మీ నాన్న
అది మా పిన్ని నాయనరా.
వయసులో చిన్న వయసులాగా ఉంది.
అయితే
ఆహా, ఆ ఏమన్నా ఉంచుకోండి కదా,
నా కొడక నాలుగు కోసేస్తాను,
నాలుగు కోసింది నోరు తిరుగుదా?
గొంతు పిసికేస్తున్నా కొడక.
అది ఎన్ని పని చేస్తుందమ్మా?
ఇదేనా ఇదేనా మనం పాడే పాటకు చక్కగా సూచిస్తుంది.
ఇదా నిజంగా ఏం చూద్దాం.
నిజమే, పాడు చూడరా.
నీ నవ్వులే మళ్ళీ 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 దోసి నీ అమ్మ నాకు మళ్ళీ మళ్ళీ దోసి.
నిన్ను మళ్ళీ అలవాటు ఎక్కువైపోతుందిరా.
ఎరగబాటు ఎక్కువైపోతుంది. ఏటన్నావురా?
నీ అమ్మ
నా అమ్మ, నా అమ్మ ఎక్కడుంది? నా అమ్మ ఎక్కడుంది?
ఎందుకు
జబ్బ తీసేస్తాను, కాలు జబ్బ తీసేస్తాను నా కొడక, నా కొడక.
ఏ తీసేస్తా? ఏ తీసేస్తా? నీ కొడక ఏ మా నాన్న పిల్లలు పెట్టు నువ్వు
మీ నాన్న పిల్ల నేనెందుకు అవుతాను?
మన కొడక అంటాను.
ఏదో తిట్టు తిట్టా.
నీ అమ్మ అప్పు మర్యాద ఏంటి మర్యాద ఆర్మిస్ గారు రే కోడి బావా
ఎందుకు? ఏయ్ ఎవరికి? ఎవరు ఎకశాలు ఎక్కువైపోతున్నాయి.
నా పెద్ద కొడుకును
మా అన్నయ్యాడు.
నీకన్నయ్యా ఆ స్వయంగా నా పెద్ద కొడుకు లో నా పెద్ద కొడుకు తెలుసు నీకు?
అన్నయ్య బావా, మా అన్నయ్య నోరు మూసుకొని ఉండు.
మా బాప కొడుకు మేనమా గోపులు రాలిపోతుంది నా కొడక.
మీ మేనత్త కొడుకా? మరి అలా చెప్పైతే ఎవరికి? ఎవరికి నువ్వే?
వాళ్ళ అమ్మ నా పిల్లలు
ఆడి చెయ్యి తగిలిందనుకో.
గొప్ప కట్టి తగులుతుందట. ఆ తగలబట్టి ఇక్కడ అనిపించాడు ముందు.
పులి,
ఏంటే బాబా బాగా ఆగింది. ఏదే నీదే
మా అన్ని పులి పులి పులి.
పులా? మీ అన్ని పులి అంటే అడవిలో అంటున్నాడు, ఎక్కడికి ఇంటికి వెళ్ళిపోతాడు మీ అన్నయ్య? ఆ దొంగ కొడుకు అడవిలో అంటుంది కానీ ఏంటంటే రోడ్ల మీద తిరగడం కొట్టి
ఏయ్ మా అన్ని పులి లాంటి బిడ్డ.
బిడ్డ. మా తాత కొన్ని ఎంత
నీకు బాలేదవా?
ఈ నాన్న ఈ అన్న ఏంటో అడవిలో పెద్ద పులి, పెద్ద పులి బిడ్డ.
పులి పులి బిడ్డ.
ఆ అడవిలో మా తాత కొన్ని ఎంత
ఏంటండి? ఏంటండి?
ఆగండి.
కట్టేస్తాను.
చురుక్కుమనిపోతుందమ్మే, గట్టి పిసికెత్తాను.
ఏంటి ఇద్దరు ఎదవా
ఎందుకంటే ఎప్పుడు అలాగే పిసికితాడండి. అందుకే మా వానర్ గారు భయపడిపోతారు.
కొడక.
నిజంగా మా వానర్ ఏమంటాడు తెలుసా? రడ్డా ఇందాక మా వానర్ గారిని పిలిచాను నేను.
పిలిచి
ఏంటి మరి బుర్రకథ బావ దగ్గర అప్పచెప్పారు కదండి, మీరు రాలేదండి నేను అడిగి.
అవును అవునురా.
నేను అడిగితే నేను రాను, మీ వానరమ్మ వస్తుంది, మీ వానరమ్మ వస్తుంది, వచ్చినప్పుడు చూసుకోరా బాబు గట్టి పిసికెద్దాడు.
ఏమి ఏరా వస్తుంది?
ఆయన అన్న ఏడేళ్ళు పిసికెద్దంటే అక్కడ సారు గారు చేస్తారు కదా, ఇది సరిగా పిసకలేకపోతే చింతపండు చేసి పిసికేద్దట.
అవునురా.
అమ్మాయి మరి నీకేదో
హాయా అబ్బా, హాయ్ బాబా, బాగున్నావా? అలాగే పర్లేదు.
మా ఈ తాత ముఖ దగ్గర తెచ్చుకొని కాలు కింద పెట్టుకొని ఆయన ఎట్లా
పెట్టుకొని పెట్టుకొని ఏంటి?
సామాన్లు పగిలిపోగలవురా? ఎందుకలా కొట్టేస్తున్నావు? సామాన్లు పగిలిపోతాయి. కొట్టిపోతే కొట్టిపోతే ఆ కొట్టి ఊరుకోవు నువ్వు.
అంటే అతనే మీ అన్నయ్య, అతనే మీ అన్నయ్య, ఇతనే మీ అన్నయ్య.
మనీ మనీ మనీ
మీ అమ్మకి ఎంతమంది మొగుళ్ళు?
ఇడు మనీ.
అందరికన్నా పెద్ద
చెల్లి చెల్లి చెల్లి
బాబు
చెల్లి మా చెల్లి అతను మా అన్నయ్య.
ఆవిడి అంటే మీ అందరూ, అంటే మీ అందరూ ఒకదానికి పుట్టండి.
అందరూ ఒకరికి పుట్టినారు.
మరి చిన్న తేడా కనబడుతుంది.
ఏంటి తేడా?
ఒకటే తాటి చెట్లకు ఉన్నాడు, ఒకటి ఈత చెట్లకు ఉన్నాడు.
ఓ అదా నీ డౌట్?
చాలా బాగా తేడా కనబడుతుంది.
ఏంటి
ఒకటేమో అది కళ్ళపై సరికిసిన ఉన్నది ఒకటి.
సరే, ఓ నీ డౌట్ అదా? అంటే ఒకరు ఏ చెట్లాగా ఒకరు పొట్టిగా ఒకరు పొడవు ఉన్నారనా?
ఓ పొట్టువా.
అదే నీ డౌట్? అదేనా? నేను మా నాన్న పొట్టిగా ఉంటాను.
ఓహో, మీ నాన్న కొట్టుకుంటాడా?
నేను మా నాన్న పొట్టిగా ఉంటాను.
మీ అమ్మ
మా అమ్మ వాళ్ళే పొడవు ఉంటది.
గురుగారు అక్కడ వచ్చింది తేడా.
ఏంటి పొడవు ఉంటది?
వీళ్ళమ్మ పొడవాకుంటది, వీళ్ళ నాన్న పట్టుకుంటాడు.
పొట్టుకుంటాడు.
అంటే నిచ్చి తీసుకుని ఎక్కుడు
నిచ్చెన ఎక్కడ పెట్టరా?
కొట్టడానికి.
ఏంటి కొట్టడానికి?
తాటికాయ తాటికాయ.
తాటికాయలా? తాటికాయలు ఎందుకు కొడతారు?
మీ నాన్న కొట్టాడు కదా, అది లెక్క.
ఏ మా నాన్న కొట్టేవాడు కాదురా.
నాన్న తాటికాయ ఎక్కువ కొట్టడానికి కాదు, ఆ పక్కన కొట్టాడు.
పట్టిన కొట్టడు. సరే, ఎప్పుడైనా కొట్టాలంటే మా బాబాయ్ కొట్టేవాడబ్బా.
అదే అందుకే బాబాయ్ పోగులు పుట్టారు అందరూ. మరి పక్క మూతి పక్కన పడుతుంది ఏంటి?
ఘటం అంటారు. ఘటం ఘటం ఘటం.
మా తల్లి నీకు దండము తల్లి, మా తల్లి నీకు
అమ్మా తల్లి ఎక్కడుందమ్మా?
తల్లి అమ్మరు కదా దండం పెట్టమ్మా. పిల్ల చల్ల కలిగిన కలుగుతారు నీకే.
ఎవరికమ్మా? నాకు అడిగా నీకు పిల్లలు కావాలని. అయినా అక్కడెక్కడుందో అమ్మవారి ఘటం?
ఏంటండి?
అది అమ్మవారి ఘటం కాదండి, ఘటం కొట్ట ఘటం అండి.
ఓహో,
వస్తాను బాబా, 5 నిమిషాలు.
ఏంటి?
అది మట్టం వేసుకుని చిట్టమైన ఆపకుండా పటాపటా వాయించే ఘటన.
ఘటం అంటారు, ఘటం అంటారు.
చిన్నపడి కొట్టేది మన ఘటమంటారు. చాలా బాగుంది.
బాగుంది.
ఎందుకంటే మనం దేనికి వచ్చామా?
పోయినా ఈరోజు ఈ గ్రామానికి ఈ కుర్రవారి కోరికపై, ఈ గ్రామ పెద్దల కోరికపై బాలనాగమ్మ జీవిత చరిత్ర బుర్రకథ కూడా చెప్పడానికి వచ్చాం.
అమ్మా, ఆహా, ఓహో, ఈ కోరిక మేరకు మీరు బుర్రకథ చెప్పడానికి వచ్చారు.
అవును.
మీ రూమ్ కిరాణా తీసుకుంటారమ్మా.
సౌండ్ లేదు నీ మైకు. సౌండ్ లేదు.
నాకు సరిపోద్ది.
ఏం చాలలేదు.
నేను ఎలాగైనా సరే తమ్ముడు ఇగో మీరు ఆడవాళ్ళకే బాగా ఆడుతున్నారు, గొప్ప లెక్క.
ఏయ్, మైక్ సెట్ మా బావరా.
నీ బావ కాదు, పక్కన ఉన్నాడు మా బావ. ఆ ఏం చేస్తాను తెలుసా నీకేమో ఇట్టు ఇట్టు అంటుండు. ఎవరో ఓనరు.
వానరా?
నేను పాడినప్పుడేమో తగ్గించి తగ్గించి అంటాడు.
ఒరే, అతను మీ బావ అయితే ఇతను మా బావ. బావ బాగా
మా బావ దొంగ. అదే మా బావ.
మీ బావ గురించి మాకు ఎందుకు ఇక్కడ?
ఆ చివరి నుండి చూడు, ఎర్ర షర్ట్ వేసుకో.
చూసా.
చూసావా?
ఆపు.
మేము అందరం చూస్తాంలే.